Hi hello welcome to my channel. ఈరోజు part I hate my wife part 10. రచయిత అంజనా గారు. వైష్ణవి వెనక్కి తిరిగి వెళ్తుంటే తన ఎదురుగా నిలబడిన వ్యక్తిని చూసి అక్కడే ఆగిపోతుంది. వైష్ణవి ఎదురుగా ఆగిన ప్రణవ్ తన వైపు కోపంగా చూస్తూ, ఏంటే మీ బావ ప్రేమని దగ్గర చేర్చావు అని తెగ సంబరపడిపోతున్నావా? మరి నా సంగతి ఏంటి? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నీ చుట్టూ సంవత్సరం నుంచి తిరుగుతున్నా, నా గురించి నీకు పట్టింపే లేదా అని ప్రణవ్ కోపంగా అరుస్తూ ఉంటే వైష్ణవి కోపంగా ప్రణవ్ చెంప మీద కొట్టి, ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? నేను నిన్ను ప్రేమించడం ఏంటి? అసలు నువ్వంటేనే నాకు అసహ్యం. ఆ విషయం నీకు తెలిసి కూడా కాలేజ్ అంతా నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు పుకారు పుట్టించావు. పైగా నా బావ దృష్టిలో నన్ను చెడ్డదానిగా మార్చావు. నీలాంటి వాడిని నేను ఎలా ప్రేమిస్తా అనుకున్నావు? నిన్ను ఒక మంచి ఫ్రెండ్గా అనుకున్నా కదరా, కానీ నీకు అలా ఎలా చేయాలనిపించింది అని వైష్ణవి కోపంగా అరిచేసరికి అప్పుడే తార అక్కడికి వచ్చి, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, అయినా నీకు విరాజ్ కావాల్సి వచ్చాడా అని తార అనేసరికి వైష్ణవి తారా వైపు చిరాగ్గా చూసి, ఎప్పటికీ నిన్ను కొట్టాలంటే నాకు చేదరగా ఉంది, నీ వైపు చూస్తేనే అసహ్యంగా ఉంది, అసలు నీలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది అని వైష్ణవి ఇద్దరి వైపు అసహ్యంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు జరిగింది ప్రణవ్ గుర్తు తెచ్చుకొని తనకు తెలిసిన గతం వరకే తనకి గుర్తు ఉంటే వైష్ణవి మాత్రం తను పడిన ప్రతి మాట, తన బావ ప్రేమ తనకి దగ్గర చెయ్యాలి అని తను చేసిన ప్రతి పని తనకి విరుద్ధంగా మారి విరాజ్ ఏకంగా తన మీద పట్టరాని కోపం, అసహ్యం, ద్వేషం పెంచుకోవడంతో అది వైష్ణవి మనసు మరింతగా గాయపరుస్తుంది. వైష్ణవి విరాజ్తో గడిపిన కొన్ని క్షణాలైనా తనలో నింపుకొని తనతో నవ్వుతూ మాట్లాడిన కొన్ని సందర్భాలు గుర్తు చేసుకుని జీవితాంతం ఇలాగే నా బిడ్డతో బ్రతకాలి, ఆర్యన్ నుంచి ఎలా అయినా తప్పించుకోవాలి అని వైష్ణవి అనుకుంటుంది. ఆర్యన్ వైష్ణవి ఎదురుగా నిలబడి ఆలోచించింది చాలు, ఎక్కడి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించినా కాలు బయట పెట్టినా ఆ విరాజ్ గారిని చంపేస్తాను అని ఆర్యన్ అరిచేసరికి వైష్ణవి విరక్తిగా నవ్వి మౌనంగా ఉండిపోతుంది. ఏంటే చెప్తుంటే వీడి మాటలు ఏంటిలే వినేది అన్నట్టు ఉన్నావు, నీకు నిజం తెలియదు కదా, నీ బావ బ్రతికే ఉన్నాడు అని ఆర్యన్ ఫోన్లో వైష్ణవి కోసం వెతుకుతూ కొన్ని వీడియోస్ వైష్ణవికి చూపిస్తే వైష్ణవి కూడా ఏడుస్తూ బావా బావకేం కాలేదు కదా అని మొబైల్ మీద తడుముతూ ఉన్న వైష్ణవి చేతిలో నుంచి ఫోన్ లాక్కొని విసురుగా నేలకి కొట్టి వైష్ణవి జుట్టు పట్టుకుని కోపంగా చూస్తూ, ఏంటే నీ కంటికి నేను పిచ్చినాలా కనబడుతున్నానా అని ఆర్యన్ అరుస్తుంటే వైష్ణవి భయంగా ఆర్యన్ వైపు చూస్తుంది. విరాజ్ జరిగింది ఆనంద్కి చెప్పి, ఇది అన్నయ్య జరిగింది, నా మీద ప్రాణం పెట్టుకున్న వైష్ణవిని హింసించి మాటలతో నా చేతలతో తనని చాలా నరకం చూపించాను. కానీ కీర్తన తన ప్రాణంగా ప్రేమిస్తే నన్ను మోసం చేసి వేరొకరితో వెళ్ళిపోయింది. అలాంటి దానికోసం ఆలోచించి నా భార్యని నన్ను ప్రేమించే దేవతని నేను దూరం చేసుకున్నందుకు నాకు తగిన శిక్ష పడింది అని విరాజ్ అంటూ ఉంటే ఆనంద్ విరాజ్ వైపు కోపంగా చూస్తాడు. ఆనంద్ విరాజ్ చెంప మీద కొట్టి, కొంచెమైనా బుద్ధుందా? ఛీ, అసలు నీలాంటి వాణ్ణి ఎలా వైష్ణవి ప్రేమించిందో నాకు అర్థం కావట్లేదు. తనని అంత ద్వేషించినా హింసించినా నిన్ను కాదు అని ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా బయటపెట్టలేదు అని అంటూ సత్యవతి గారి వైపు కోపంగా చూస్తూ, అసలు ఇంట్లో ఉండాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని ఆనంద్ దీక్షాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ, లైఫ్లో వైష్ణవి మీ కంటికి కనిపించకూడదు అని ఆ దేవుణ్ణి బలంగా కోరుకుంటాను. వైష్ణవి ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండేలా ఆ దేవుడు చూసుకుంటాడు అని ఆనంద్ పాపను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విరాజ్, తను ఎన్ని సంవత్సరాలు నీకు తెలుసు కదా అమ్మా, ఎలా తనతో నువ్వు ఇన్ని మాటలు అనగలిగావు అని విరాజ్ తల్లి వైపు కోపంగా చూస్తూ, అతను చేసిన తప్పు వల్లే తల్లి కూడా వైష్ణవి అన్ని మాటలు అంది అని అర్థం చేసుకుని అక్క నుంచి వైష్ణవిని వెతకడం కోసం వెళ్ళిపోతాడు. ఆర్యన్ వైష్ణవిని బెదిరించి అక్కడ ఉండాలి అనిపించక అక్క నుంచి వెళ్ళిపోతే వైష్ణవి ఆర్యన్ లేకపోవడం చూసి అక్క నుంచి తప్పించుకోవడానికి ఇదే సరైన సమయం అని బలంగా నిర్ణయించుకొని చుట్టూ చూస్తూ తనకి తెలియకపోయినా ఆ ఊరు అదే మొదటిసారి కావడంతో అక్క నుంచి బయటపడాలి అని కొంత దూరం వెళ్తుంది. వైష్ణవి భయంగా ఆర్యన్ ఎక్కడ తనని మళ్ళీ తీసుకుని వెళ్ళి బంధిస్తాడో ఏమో అని భయంగా చుట్టూ చూస్తూ నడుస్తున్న వైష్ణవి ఎదురుగా వచ్చి నిలబడి నా వ్యక్తిని చూసి భయంగా వణికిపోతుంది. వైష్ణవి ఎదురుగా నిలబడిన వ్యక్తిని భయపడకండి, మీరు నాకు తెలుసు అని అతను అంటుంటే వైష్ణవి అతని మాటలు వినే స్థితిలో లేక వెనక్కి తిరిగి ఆర్యన్ ఎక్కడ తనని వెంబడిస్తున్నాడు అనే కంగారుతో ప్లీజ్ నాకు అడ్డు తప్పకండి అని అతను చేతులు జోడిస్తుంటే, అక్క మీరు నాకు తెలుసు, ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి, మీరు మా అమ్మ ప్రాణాలు కాపాడారు అని అతను అంటుంటే వైష్ణవి ఆశ్చర్యంగా చూస్తుంది.
అవునక్క, మీరు నాకు తెలుసు, ప్లీజ్ ఇప్పుడు మీరు టెన్షన్ పడకండి, మీరు ప్రెగ్నెంట్లా ఉన్నారు అని అతను అంటుంటే వైష్ణవి భయంగా ప్లీజ్ నన్ను ఎక్కడి నుంచి షేవ్ చేయవా అని అడిగితే, అందుకే నేను అక్కడ టీ షాప్లో కూర్చొని టీ తాగుతున్నా, మీరు రావడం చూసి ఫాస్ట్గా మీ ఎదురుగా వచ్చి నిలబడ్డాను, మిమ్మల్ని ఎక్కడి నుంచే సేవ్ చేస్తాను, అలాగే విరాజ్ సార్ దగ్గరకు మిమ్మల్ని పంపిస్తాను అని అతను అనేసరికి వైష్ణవి thank you అని అంటూ స్పృహ కోల్పోతుంది. ఆ అబ్బాయి వైష్ణవి కింద పడిపోకుండా తనని పట్టుకొని తన ఇంటి దగ్గరకు తీసుకుని వెళ్ళి తనకు ట్రీట్మెంట్ చేసి వాళ్ళ అమ్మతో, మా నేను అక్కని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను, తను ప్రాబ్లంలో ఉంది అని ఆవిడికి చెప్పి తొందరగా రా, మళ్ళీ నీకోసం ఇక్కడ పేషెంట్స్ వెయిట్ చేస్తారు అని అనేసరికి సరేమా అని అతను చెప్పి వెళ్తుంటే ప్రసాద్ తొందరగా రా అని ఆవిడ మళ్ళీ చెప్పడంతో సరే అమ్మా అని ప్రసాద్ వైష్ణవిని తీసుకొని తన కారులో స్టార్ట్ అవుతాడు. ఆర్యన్ వైష్ణవి ప్రతి కదలికను గమనిస్తూ తను తప్పించుకోవడం తెలిసి తన వెనకాలే ఆర్యన్ కూడా ప్రయాణం అవుతాడు. ప్రసాద్ కారులో ఉండగానే విరాజ్కి కాల్ చేసి సార్ అని వైష్ణవి కండిషన్ చెప్పడంతో thank you అని విరాజ్ అనేసరికి, ఎందుకు సార్, నాకు వైష్ణవి అక్క చాలా హెల్ప్ చేసింది, పైగా మీరు తన ఫోటో ఫేస్బుక్లో అట్లా ఆన్లైన్లో పెట్టి మంచి పని చేశారు, న్యూస్ పేపర్లో వేయించడం ఇంకా పోలీస్ కంప్లైంట్ కంటే ఇదే బెటర్, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఫోన్ యూజ్ చేస్తున్నారు, చాలా వరకు అందరూ అలర్ట్గా ఉంటారు అని ప్రసాద్ చెప్పేసరికి సరే నేను ఎక్కడికి రావాలి అని అడిగితే ప్రసాద్ విరాజ్కి అడ్రస్ చెప్తాడు. విరాజ్ కూడా ప్రసాద్ చెప్పిన అడ్రస్కి బయలుదేరడంతో ఆర్యన్ వైష్ణవి వాళ్ళు ఎక్కడ ఉన్నారు తన హ్యాండ్ బ్యాంగిల్స్కి తను స్పృహ కోల్పోయినప్పుడు ఆర్యన్ ఫిక్స్ చేసిన చిన్న మైక్రోస్కోప్ వైష్ణవి ఎక్కడ ఉందో తన లొకేషన్తో సహా ఆర్యన్కి తెలియడంతో ఆర్యన్ విజిల్ వేసుకుంటూ, నువ్వు ఎంత దూరం వెళ్ళలేవు బంగారం, నువ్వు ఎక్కడ ఉన్నా నేను హాఫ్ అన్ అవర్లో నా దగ్గరికి తెచ్చుకుంటాను అని ఆర్యన్ అనుకుంటాడు. వైష్ణవి ప్రతి నిమిషం భయంగా ఆలోచిస్తూ ఆర్యన్ ఎక్కడ తనని మళ్ళీ చేరుకుని కిడ్నాప్ చేసి అందరికీ దూరంగా తీసుకుని వెళ్తాడేమో అని భయంతో వైష్ణవి భయంగా ఉంటే ప్రసాద్ ఎందుకు మీరు ఎంత భయపడుతున్నారు అని అడుగుతాడు. వైష్ణవి కంగారుగా అలాంటిది ఏం లేదు, ముందు మీరు నన్ను ఇక్కడి నుంచి దూరంగా పంపించండి చాలు, అలాగే మీరు కూడా ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోండి, మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు అని వైష్ణవి చెప్తుంటే ప్రసాద్కి ఏమీ అర్థం కాక తను ఏదో టెన్షన్లో ఉంది అని వైష్ణవిని కదిలించలేదు. ఇంతలో ప్రసాద్ చెప్పిన ప్లేస్కి ప్రసాద్ చేరుకున్న అక్కడికి విరాజ్ రాకపోవడంతో కారు దిగి వైష్ణవి కూడా దిగమని విరాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇద్దరు. ఇంతలో అక్కడికి ఒక కార్ రావడంతో ప్రసాద్ విరాజ్ వచ్చాడు అని అనుకొని కారుకి ఎదురుగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు Viraj. Prasad car door open చేసి అందులో ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యంగా మీరెవరు అని అడిగితే, నేనెవరో నీకు తర్వాత తెలుస్తుందిలేరా అని ఆర్యాన్ కారు దిగుతూ ప్రసాద్ గుండెల మీద కాలితో తంతాడు. వైష్ణవి ఆర్యాన్ని అక్కడ చూసి భయంగా అక్కడి నుంచి పారిపోవాలి అని అనుకుంటున్నా తనిప్పుడు ఆ స్టేజ్లో లేకపోవడంతో తన పొట్ట మీద చెయ్యి వేసుకుని భయంగా వెనక్కి అడుగులు వేస్తుంది. ఆర్యన్ వైష్ణవి వైపు ముందుకు అడుగులు వేస్తూ, నువ్వు ఎంత దూరమో తప్పించుకోలేవు అని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు కదా, ఎందుకే ప్రతిసారి నన్ను పిచ్చివాడిలా నీ వెంట తిప్పించుకుంటున్నా అని ఆర్యన్ కోపంగా వైష్ణవి చెంప మీద కొడతాడు. ఆర్యన్ కొట్టిన దెబ్బకి వైష్ణవి కింద పడిపోకుండా ప్రసాద్ వచ్చి పట్టుకోవడంతో ప్రసాద్ని పక్కకు నెట్టి అతన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి పడేసి ఆర్యన్ కోపంగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి ఇంకో చెంప మీద దెబ్బ వేసే అంతలో విరాజ్ అక్కడికి వచ్చి ఆర్యన్ చెయ్యి పట్టుకుని మెలితిప్పి, ఎవర్రా నువ్వు, నా వైష్ణవి మీదే చెయ్యి చేసుకుంటున్నావా అని విరాజ్ ఆర్యన్ మెడ పట్టుకుని పైకి లేపి విసిరేస్తాడు. మధ్యలో నువ్వెవర్రా అని ఆర్యాన్ కోపంగా చూస్తూ తన కారు డిక్కీలో ఉన్న రాడ్ తీసి విరాజ్ మీదకు వెళ్తాడు. విరాజ్ ఆర్యన్ కొట్టకముందే అతని చేతిలో ఉన్న రాడ్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటే ఆర్యన్ విరాజ్ గుండెల మీద కాలితో తన్ని అతని మీదకి రాడ్ ఎత్తడంతో విరాజ్ పైకి లేచి ఆ రాడ్కి చెయ్యి అడ్డు పెడతాడు. విరాజ్ చేతికి రాడ్ బలంగా తగలడంతో ఒక్క క్షణం నొప్పి పెట్టిన వైష్ణవి పడిన బాధ కంటే ఇదే పెద్దదేం కాదు అని విరాజ్ అతని గాయం పట్టించుకోకుండా ఆర్యన్ వైష్ణవిని కొట్టడం గుర్తుకు వచ్చి కోపంగా అతని చేతిలో రాడ్ లాక్కొని ఆర్యాని ఇష్టం వచ్చినట్టు కొట్టి, చెత్త నాకు నా భార్య మీదే చేయి చేసుకుంటావా అని విరాజ్ కోపంగా అరుస్తాడు. విరాజ్ నోటి వెంట మొదటిసారి వైష్ణవి నా భార్య అని విని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉంటే విరాజ్, నా భార్య నా ప్రాణంరా, నువ్వు దాన్ని టచ్ చేస్తూ కొడుతూ ఉంటే చూస్తూ ఉంటానికి నేనేమైనా చేతకాని వాడిలా కనిపిస్తున్నానా, లేదంటే చేతికి గాజులు వేసుకొని కూర్చున్నానా అని విరాజ్ కోపంగా అరుస్తూ ఆర్యాన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టి, ఇంకోసారి నా భార్య జోలికి వస్తే చంపేస్తాను అని రాడ్ విసురుగా కిందకి కొట్టి ప్రసాద్కి thank you అని చెప్పి వైష్ణవి రే చూస్తాడు.
వైష్ణవి ఒక్క క్షణం తను చూసింది నిజమేనా? విరాజ్ తన గురించి అలా మాట్లాడటం తనకి నచ్చినా కానీ ఎందుకో వైష్ణవి మనసు భయంగా విరాజ్ వైపే చూస్తుంది. వైష్ణవి ఫోన్లో విన్న న్యూస్ నిజం కాదు అని విరాజ్ దగ్గరకు వేగంగా వెళ్ళి అతని చెంపలు పట్టుకొని నీకేం కాలేదు కదా బావా అని మాటలు కూడా తీసుకుని తనకి వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఎక్కిళ్ళు పెడుతూ అడుగుతుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి అంత ప్రేమగా తను ఆపదలో ఉన్నా కూడా అతని గురించే ఆలోచిస్తుంది అని తనని ఎంత ప్రేమించిందో తెలుసుకుని వైష్ణవి ఎక్కడ తనకి దూరం అయిపోతుందో అని వైష్ణవిని హత్తుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ విరాజ్ వైష్ణవి దగ్గరికి రావటంతో వైష్ణవి భయంగా ఇప్పుడు ఎలాంటి మాటలు వినవలసి వస్తుందో అని తన కడుపు మీద చెయ్యి వేసుకొని ఈ బిడ్డ తన బిడ్డ కాదు అంటే ఆ మాటలని తట్టుకోగలనా అని విరాజ్కి దూరంగా అడుగులు వేస్తోంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి ఎందుకు దూరం జరుగుతుందో అర్థం కాక ఏమైంది వైషు, ఎందుకు నాకు దూరంగా వెళ్ళిపోతున్నావు అని వైష్ణవి దగ్గరికి అడుగులు వేస్తుంటే వైష్ణవి భయంగా మారిపోతుంది. విరాజ్ ఎందుకు తను ఇలా భయపడుతుందో అని తన్ని పైనుంచి కింద వరకు చూసేసరికి బేబీ బంపుని చూసి విరాజ్ ఆశ్చర్యంగా అక్కడే నిలబడిపోతే వైష్ణవి భయంగా నిలబడిపోతుంది. విరాజ్ ఒక్క నిమిషం వైష్ణవిని అలాగే చూస్తూ తన దగ్గరికి అడుగులు వేసి వైష్ణవి చెంప మీద బలంగా కొట్టి ఏంటిది అని కోపంగా అరుస్తాడు. వైష్ణవి భయంగా అది కాదు బావా, నేను చెప్పేది విను, నేను ప్రెగ్నెంట్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నాకు నిజం తెలిసింది, ఈ బేబీ మన ఇద్దరి బేబీ బావా అని వైష్ణవి చెప్తుంటే విరాజ్ తన ఇంకో చెంప మీద కూడా బలంగా కొడతాడు. విరాజ్ వైష్ణవి ఎదురుగా నిలబడి వైష్ణవి అని తను కదుపుతున్నా వైష్ణవి భయంగా తడబడుతూ బావా అది అని అంటూ ఉంటే ఏమైందిరా, ఎందుకంత భయపడుతున్నావు, ఇప్పుడేం జరిగింది, ఎందుకలా నీ బాడీ మొత్తం చెమటలు వస్తున్నాయి అని విరాజ్ ఎప్పుడూ లేనంత సౌమ్యంగా అడుగుతుంటే మొదటిసారి వైష్ణవి ఆశ్చర్యంగా అసలు తను చూస్తుంది నిజమేనా అన్నట్టు అలాగే నిలబడిపోతే విరాజ్ వైష్ణవి పెదవులు అందుకుని తనకి ఓదారిచ్చి ఎన్నాళ్ళు తన పడిన దూరం ఇంకా ఒక్క క్షణం కూడా వైష్ణవికి దూరంగా ఉండకూడదు, తనని గట్టిగా హత్తుకుని ఏమైంది అని వైష్ణవి వెన్ను నిమురుతూ అడిగాడు. విరాజ్ తనని కొట్టడం కల అని తన భ్రమ అని అర్థమై వైష్ణవి ఏడుస్తూ విరాజ్ చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోతే వైష్ణవి దూరం జరిగి thank you Prasad అని చెప్పి మరోసారి అతనికి బ్లాంక్ చెక్ ఇచ్చి నువ్వు చేసిన హెల్ప్కి ఈ జీవితాంతం నీకు రుణపడి ఉంటాను, నా ప్రాణానికి ప్రాణమైన నా వైష్ణవిని నా దగ్గరకు చేర్చావు అని విరాజ్ అంటుంటే అసలు విరాజ్ ఇంతలా మారిపోవడం, తన గురించి మాట్లాడటం వైష్ణవికి ఆశ్చర్యంగా అనిపించినా తను ఎక్కువ స్ట్రెస్ తీసుకోలేక కళ్ళు తిరిగి కింద పడిపోతున్న సమయంలో విరాజ్ తనను పట్టుకొని ప్రసాద్ వచ్చిన కారులోనే తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. విరాజ్ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటే డాక్టర్ బయటకు వచ్చి తను స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఇలా జరిగింది, తన హెల్త్ కండిషన్ కూడా చాలా వీక్గా ఉంది, తన కండిషన్ ఇలాగే ఉంటే బేబీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, మీరు తనను జాగ్రత్తగా చూసుకోవాలి అని డాక్టర్ చెప్పడంతో విరాజ్ అక్కడే చైర్లో కూలబడిపోతాడు. సి మిస్టర్ అని డాక్టర్ అంటుంటే విరాజ్, మిస్టర్ విరాజ్, మీరు తనని చాలా కేర్గా తీసుకోవాలి, చూసుకోవాలి, అసలు తన కండిషన్ ఇంతలా ఎలా మారుతుంది, మీరు అసలు మనిషేనా, అసలు తనకి మీరేమవుతారు అని డాక్టర్ అరుస్తుంటే హస్బెండ్ అని విరాజ్ చెప్పేసరికి, ఎందుకయ్యా మీలాంటి వాళ్ళకి భార్య మీద ప్రేమ లేకపోతే అసలు పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చు కదా, మీ మోజు కోసం పెళ్లి చేసుకొని కనీసం తన కండిషన్ ఏంటో తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు, ఛీ అని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాద్ సార్ ఇంక నేను వెళ్తాను అని అనేసరికి విరాజ్ ఓకే అనడంతో ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి నర్స్ బయటకు వచ్చి సార్ మీ మిస్సెస్ స్పృహలోకి వచ్చారు అని చెప్పడంతో విరాజ్ సంతోషంగా వైష్ణవి దగ్గరికి పరుగును వెళ్ళి వైషు అని ప్రేమగా పిలుస్తుంటే అసలు వైష్ణవి నిజంగా విరాజేనా తనని అంతగా ప్రేమగా పిలుస్తుంది అని ఆశ్చర్యంగా ఉండిపోతే విరాజ్ తన నుదుటి మీద ముద్దు పెట్టి ఐఎమ్ సారీరా, తప్పు నాదే, నిజం తెలుసుకోకుండా నీ విషయంలో తప్పు చేశాను, ఇంకోసారి మళ్ళీ ఈ తప్పు చేయను అని విరాజ్ అనేసరికి అతని మాటలు వైష్ణవి నమ్మలేకపోతుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే హైప్ ఇచ్చి మీ సపోర్ట్ని.